హాయ్ అండి, welcome back to real life stories. అన్వికి scooty keys ఇద్దామని వచ్చిన దర్శి ద్రోణ అన్విని తన వైపు లాక్కోటం, అన్వి వంశీ అని పిలవటం అది విని ద్రోణ కోపంగా ఇంకా దగ్గరికి లాక్కోవటం, తర్వాత అన్విని తోసేసి కోపంగా వెళ్ళిపోవడం చూసి షాక్ అవుతాడు దర్శి. దర్శి అన్వి దగ్గరకు వచ్చి మీ కీస్ అనగానే అన్వి తేరుకొని దర్శి వైపు చూస్తుంది. ఏంటి వదినా ద్రోణ వైపే చూస్తున్నారు, మరీ అలా చూడకండి, దిష్టి తగులుతుంది. దానికి అన్వి నేనేం దిష్టి పెట్టేలా చూడట్లేదు వంశీ గారు, నచ్చారు కాబట్టి చూస్తున్నాను. వదినా మీరు ద్రోణాన్ని వంశీ అని పిలుస్తున్నారేంటి, తన పేరు మీకెలా తెలుసు అంటూ అయోమయంగా అడగటంతో అన్వి నవ్వుతూ ఫోన్ చూపిస్తుంది. దర్శి ఫోన్ చూడగానే ఏదో అర్థమై ఆమె భర్తకి తగ్గ భార్య, సరిపోయారు ఇద్దరు. దానికి అన్వి చిన్నగా నవ్వుతుంది. వదినా మీకు కూడా చెప్పాలి, నేను ఆ ఇంటి బిడ్డను కాదు అంటూ తను రోడ్ మీద ఎలా ఉన్నది, ద్రోణ తనని ఇంటికి తీసుకురావటం, ఇంట్లో వాళ్ళు ద్రోణతో పాటు సమానంగా చూడ్డం అన్నీ చెప్తాడు. నిజంగా ద్రోణ చాలా మంచివాడు. నిజమే, తనకి కోపం, ఈగో, యాటిట్యూడ్ ఉంటుంది, కానీ తన గురించి మనసు పెట్టి ఆలోచిస్తే తనని ఈజీగా అర్థం చేసుకోగలరు. మీకు నేనంటే ఇష్టం లేకపోతే నేను దూరంగా ఉంటాను అని దర్శి చెప్పేసరికి మరిది గారు ఫ్రెండ్స్ అంటూ చెయ్యి ముందుకు చాపుతుంది. దర్శి హ్యాపీగా ఫీల్ అవుతూ ఫ్రెండ్స్ వదిన గారు అని అంటూ అన్వి చేతిలో చెయ్యి కలుపుతాడు. మీకెప్పుడు హెల్ప్ కావాలనుకున్నా దర్శి అనుకోండి, మీ ముందు వాలిపోతాను హా అని చిన్నగా నవ్వుతుంది. వదిన మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నిజం చెప్పరా? అన్వి అడుగు అన్నట్టు చూడడంతో దర్శి మీకు ద్రోణ నిజంగానే నచ్చాడా అని అడగటంతో అన్వి నచ్చాడు కాబట్టే పెళ్లి ఒప్పుకుంది. నిజంగా వంశీ గారిని పెళ్లి చూపుల్లోనే ఫస్ట్ టైం చూడటం, చూడగానే నచ్చేశారు, అందుకే అలా చెప్పేశాను. అలా చెప్పినందుకు సార్కి మండిపోతుంది. ఓకే నేను వెళ్తాను, నువ్వు కూడా వెళ్ళు, లేకపోతే పచ్చిమిర్చి తిని కోతిలాగా ఇంతెత్తులేస్తాడు. సరే వదిన అనగానే ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కోపంగా బయటకు వచ్చిన ద్రోణ కారులో కూర్చొని స్టీరింగ్ పై గట్టిగా గుద్దుతాడు. అసలు ఏమనుకుంటుంది ఇది, నన్ను వంశీ అని పిలుస్తుందా, ఎంత ధైర్యం దానికి, అది చేసిన పనికి అంటూ అనుకుంటూ తనకి అన్విని తన వైపుకి లాక్కోవటం గుర్తొచ్చి, అయినా నేనేంటి దాన్ని అలా లాక్కున్నాను, చీచి నేనేంటి తన నా వైపు లాక్కోటం, ఏంటి ద్రోణ అది చాలా ఎక్కువ చేస్తుంది, దానికి ఎంత పొగరు, నా ముందే నేనంటే దానికి నచ్చాను అని చెప్తుంది, దాన్ని అలాగే వదిలేయకూడదు, ఏదో ఒకటి చేయాలి. మళ్ళీ అన్విని తన వైపుకి లాక్కోవటం గుర్తొచ్చి, అయినా నేనేంటి దాంతో ఏదో మాట్లాడాలని వచ్చి ఏదో చేశాను, ఛ అనుకుంటూ వీడేంటి ఇంకా రాలేదు, దాంతో కలిసి ఉప్పర్ మీటింగ్ పెట్టాడా అనుకుంటుండగా దర్శి వస్తాడు. అయిపోయాయా మీ రాజకీయాలు, ఇంకా ఏమైనా ఉన్నాయా అంటూ కోపంగా అడిగేసరికి అదేం లేదు ద్రోణ, తనని సేఫ్గా ఇంటికి వెళ్ళమని చెప్పి వచ్చాను అంతే. నీ గురించి దాని గురించి నాకు తెలుసు, నాకు తెలియకుండా ఏం చేస్తారో నేను చూస్తాను అని ద్రోణ కార్ స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్తారు. రూమ్లో కూర్చొని ఏదో ఆలోచిస్తున్న అన్వి దగ్గరికి వస్తాడు తారక్. ఏంటే ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏమైంది? తారక్ మాటలు అన్వి తేరుకొని ఏం లేదురా, పెళ్ళికి ఎన్నో రోజులు లేదు, జస్ట్ ఫిఫ్టీన్ డేస్లో మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతానని ఏదో తెలియని బాధ నా మనసును చుట్టేస్తుందిరా. మిమ్మల్ని వదిలి వెళ్ళాలనే థాటే నాకు ఏదోలా ఉంది. మన ఇద్దరం మా అమ్మ గర్భంలో నుండి ఎన్నేళ్ళు కలిసి ఉన్నాం. అన్నయ్య మనల్ని జాగ్రత్తగా చూసుకునేవాడు. అంజుతో ఎంత అల్లరి చేసేవాళ్ళం. కానీ పెళ్ళయ్యాక కలిసి ఉండాలని లేదు కదా. తారక్ అన్వి షిన్ పట్టుకొని పైకి లేపుతాడు. అన్వి కళ్ళలో నీళ్ళు చూడగానే తనకి కళ్ళలో కూడా నీళ్ళు వస్తాయి. లేదన్వి, నువ్వు ఇలా బాధపడకు. నువ్వు బాధపడితే నేను అన్నయ్య చూడలేమని నీకు తెలుసు. సో నువ్వు ఇలా బాధపడకూడదు అంటూ అన్వి కన్నీళ్లు తుడుస్తాడు. అప్పటికే అక్కడికి అందరూ వచ్చి అన్వి మాటలు విని బాధపడతారు. తారక్ అన్విని కూల్ చేసేసరికి కొంచెం స్థిమితపడతారు. అయినా నీకంటే అంజు బెటర్, అది అప్పగింతలప్పుడు కూడా ఏడవలేదు. ఇంకా రాహుల్తో పెళ్లి చేసినందుకు హ్యాపీగా ఫీల్ అయింది అంటూ తారక్ అన్వితో అనగానే అన్వి చిన్నగా నవ్వుతుంది. తారక్ తలపై ఎవరో కొట్టేసరికి తలపై రుద్దుకుంటూ ఎవరు కొట్టారా అని చూసేసరికి అంజు కోపంగా తననే చూస్తూ కనిపిస్తుంది. ఏంట్రా నేను అప్పగింతలు ఎప్పుడు ఏడవలేదా, పైగా హ్యాపీగా ఫీల్ అయ్యానంటావా, చెప్తాన్రా నీ పని అంటూ తారక్ని కొట్టబోతుంటే తారక్ లేచి పరిగెడతాడు. అంజు తారక్ వెంబడి పడుతూ రే ఆగరా, నన్నే అంటావా అంటూ తారక్ని పట్టుకొని కొడుతుంది. తారక్ అంజు తనని కొట్టకుండా చేతులు పట్టుకొని అప్పుడే అక్కడికి వచ్చిన రాహుల్ని చూసి, రే రాహుల్, నీ పెళ్ళాం చాలా ఓవర్ చేస్తుంది. నీ స్టైల్లో బుద్ధి చెప్తావా లేక నా స్టైల్లో చెప్పమంటావా? అది నీ హక్కురా, ఏమైనా చేసుకో, నాకు సంబంధం లేదు అంటూ అన్వి దగ్గర కూర్చుంటాడు రాహుల్. అంజు ఏడుస్తూ ఇద్దరి వైపు నేను మీతో అస్సలు మాట్లాడను పోండి అని వెళ్ళిపోతుంటే అన్వి వెళ్ళి అంజు చేతిని పట్టుకొని, అంజు చిన్నదానికే ఏడుస్తారా అంటూ తనని కూర్చోబెడుతుంది. నిజం చెప్పాలంటే అంజు ఏడుస్తుంటే రాహుల్కి తారక్కి ఇద్దరికి బాధగా అనిపిస్తుంది. దాంతో ఇద్దరూ అంజుకి సారీ చెప్తారు. అయినా అంజు కోపంగా చూసేసరికి అమ్మ తల్లి సారీ చెప్పాం కదా నవ్వమ్మా అని దండం పెట్టేసరికి అంజు నవ్వేస్తుంది. అతిథి కూడా వాళ్ళతో కలిసి మాట్లాడుతుంది. పెళ్లి ఫిఫ్టీన్ డేస్లోనే ఉంది అని అంజు రాహుల్ ఇక్కడే ఉంటారు. రాహుల్ ఇంట్లోనే ఉంటూ అటు బిజినెస్ ఇటు పెళ్లి పనులు కూడా చూసుకుంటున్నాడు. పృథ్వీ లీవ్ కోసం ట్రై చేస్తాడు కానీ వాళ్ళ బాస్ ప్రాజెక్ట్ అయిపోయాక లీవ్ తీసుకో అని చెప్పడంతో త్వరగా టూ డేస్లో ప్రాజెక్ట్ ఫినిష్ చేయాలని ఫిక్స్ అయ్యి ఎక్కువ కష్టపడతాడు. చూస్తుండగానే పెళ్లి పనులు చకచకా జరిగిపోతున్నాయి. పృథ్వీకి ప్రాజెక్ట్ అయిపోవడంతో పెళ్లి పనులు చేస్తాడు. రోజు అన్వి దగ్గర తారక్, పృథ్వీ, అంజు ముగ్గురు కలిసి కొద్దిసేపైనా మాట్లాడతారు. అలా పెళ్లి వారం రోజులుందనగా తారక్కి ఆఫీస్లో జాయిన్ అవ్వమని కాల్ రావడంతో ఇటు పెళ్లి పనులతో అటు వర్క్తో బిజీ అయిపోతాడు. కానీ అన్వితో ఫైవ్ మినిట్స్ అయినా మాట్లాడతాడు. ఇంట్లో వాళ్ళు కూడా చెప్తారు, నువ్వు వర్క్ చూసుకో, మేం పెళ్లి పనులు చూసుకుంటామని. కానీ తారక్ వినడు. ఎందుకంటే తన చెల్లి పెళ్లి పనులు తన చేతుల మీదుగా చేయాలి అని. రోజులు గడిచిపోతున్నాయి. అందరూ పెళ్లి పనులు చేసి అలసిపోవడంతో త్వరగా నిద్రపోతారు. నెక్స్ట్ డే త్వరగా లేవాలని అన్వి జీడిపప్పు తింటూ తారక్ కోసం చూస్తుంది. కొద్దిసేపటికి తారక్ వచ్చి అన్విని చూసి, అన్వి నువ్వేంటి ఇంకా నిద్రపోలేదు, నీకోసమే చూస్తున్నారా అని తారక్ని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్లి కూర్చోబెట్టి తనకి వడ్డిస్తుంది. నీకెలా తెలుసురా నేను తినలేదు అని తారక్ అడగగానే, నీ ఫేస్ చూస్తేనే తెలుస్తుందిరా నువ్వు తినలేదు అని, అందుకే నిన్ను కూడా అడగకుండా నిన్ను తీసుకొచ్చి భోజనం పెట్టాను, తిను అంటూ పక్కనే కూర్చుంటుంది. తారక్ అన్నం కలిపి అన్వికి పెట్టబోతుంటే, నేను తిన్నానురా నువ్వు తిను అని అన్వి అనేసరికి, నువ్వు తిన్నావని నాకు తెలుసు కానీ కొంచెం తిను అని తనకి తినిపిస్తాడు. ఇద్దరూ తినేశాక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు. తారక్ ఆఫీస్లో అలసిపోవడంతో తను త్వరగా నిద్రపోతాడు. కానీ అన్వికి ఎంత ట్రై చేసినా నిద్ర పట్టదు. ఇంకా ఎంత ట్రై చేసినా నిద్ర పట్టదు అనుకొని ఫోన్ తీసుకొని యూట్యూబ్లో ప్రోగ్రామ్ చూడటం మొదలు పెడుతుంది. అర్ధరాత్రి మెలకువ వచ్చిన పృథ్వీ వాటర్ కోసం అక్కడ చూస్తే బాటిల్ ఖాళీగా ఉండటం చూసి కిందకి వచ్చి వాటర్ తాగి ఇంకో వాటర్ బాటిల్ తీసుకొని తన రూమ్కి వెళ్ళబోతుంటే అన్వి రూమ్లో లైట్ ఉండడం చూసి బాటిల్ తన రూమ్లో పెట్టి అన్వి రూమ్కి వెళ్ళి చూస్తే అన్వి బెడ్పై కళ్ళు ముడుచుకుని చెవిలో హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఫోన్లో ఏదో చూడ్డం చూసిన పృథ్వీ తన దగ్గరికి వెళ్ళి చెవిలో ఉన్న హెడ్ ఫోన్స్ లాగుతాడు. తన చెవిలో నుండి హెడ్ ఫోన్స్ ఎవరు లాగారా అని చూసిన అన్వికి పృథ్వీ కనిపించగానే ఫోన్ పక్కన పెట్టి, ఏంటన్నయ్య ఇలా వచ్చావు? ఏం లేదురా, వాటర్ కోసం వస్తే నీ రూమ్లో లైట్ ఆన్లో ఉండడం చూసి ఏమైందా అని చూడ్డానికి వచ్చా. నువ్వు మేల్కో ఉండడం చూసి ఇలా వచ్చాను. ఏమైందిరా, నిద్ర రావటం లేదా? లేదన్నయ్య, అస్సలు నిద్ర రావటం లేదు. అందుకే ఫోన్లో కొన్ని ప్రోగ్రామ్స్ చూసి సాంగ్స్ చూశాను అని చెప్పిన అన్వి మాటలకి పృథ్వీ అన్విని తన ఒడిలో పడుకోబెట్టుకుని జో కొడుతూ, నీకొకటి తెలుసా, నాకు పెళ్ళి అన్నప్పుడు నాకు కూడా ఇలాగే నిద్ర పట్టేది కాదు అన్న పృథ్వీ మాటకి, మరేం చేసేవాడివి అన్నయ్య, మాకెవ్వరికీ చెప్పలేదు కదా, పైగా నీ రూమ్లో లైట్ ఎప్పుడూ వెలగలేదు. దానికి పృథ్వీ చిన్నగా నవ్వి, మీరెవ్వరూ డిస్టర్బ్ అవ్వకూడదని లైట్ ఆఫ్ చేసేవాణ్ణి, అందుకే ఎవరికీ తెలీదు. నిద్ర పట్టకపోతే మీ వదినతో మాట్లాడేని వాడే అప్పుడు కూడా వదిన మాట్లాడేదా నీతో? అన్వి ఆశ్చర్యంగా అడిగేసరికి హా మాట్లాడేది అంటూ అన్వికి జోకొడుతూ వాళ్ళ గురించి చెప్తున్నాడు. అన్వి పృథ్వీ చెప్పిన మాటలు వింటూ అలాగే తన వడిలో పడుకుంటుంది. పృథ్వీ అన్వి నిద్రపోయిందని కన్ఫర్మ్ అయ్యాక తనని డిస్టర్బ్ చేయకుండా సరిగ్గా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి అన్వి తల నిమురుతూ తన నుదుటిపై ముద్దు పెట్టి ఫోన్కి ఛార్జింగ్ పెట్టి తన రూమ్కి వెళ్తాడు. తన రూమ్కి వెళ్ళగానే అతిథి మెలకువగా ఉండడం చూసి నువ్వెప్పుడు లేచావంటూ బెడ్పై కూర్చుంటాడు. ఎప్పుడో లేచాను, లేచేసరికి మీరు లేరు, ఎక్కడికి వెళ్ళారా అని బయటకు వచ్చి చూస్తే అన్వి రూమ్లో మీ మాటలు వినిపించేసరికి అక్కడికి వచ్చి చూస్తే మీరు మన గురించి చెప్తూ అన్విని నిద్రపుచ్చుతూ ఉండడం చూసి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని సైలెంట్గా వచ్చేసాను. మరేం చేయను, అన్వికి నిద్ర పట్టడం లేదు, అందుకే మన స్టోరీ గురించి చెప్తున్నాను అన్న పృథ్వీ మాటలకి హా బాగుందన్నయ్య చెప్పటం, చెల్లెలు అది వింటూ నిద్రపోవటం అంటూ నవ్వుతుంది. పృథ్వీ సరే ఇప్పటికే లేట్ అయింది పడుకో, రేపు మళ్ళీ పెళ్లి పనులు ఉన్నాయి ఆ అంటూ చేతు చేయి వేసి పడుకుంటుంది. పృథ్వీ ఇద్దరిపై చేయి వేసి పడుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ద్రోణ తన రూమ్ నుండి స్టైల్గా స్టెప్స్ దిగుతూ కిందకొచ్చి రోహిణి గారికి బాయ్ చెప్పి వెళ్తుండగా రోహిణి గారు పిలవడంతో ఏంటి మామ్ అంటూ తన వైపు చూస్తాడు. ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని రోహిణి గారు అడగగానే ఇంకెక్కడికి మామ్, ఆఫీస్కి అంటూ చెప్తాడు ద్రోణ. ఈ రోజు నుండి ఆఫీస్కి వెళ్ళొద్దు నాన్న, ఇంట్లోనే ఉండు, పెళ్లి టైం దగ్గర పడుతుంది, నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు అని రోహిణి గారు చెప్పగానే మామ్ నాకు అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి, చాలా వర్క్ ఉంది, నేనెలా ఇంట్లో ఉండగలను చెప్పు, నాకు అదంతా తెలీదు, ఈ అమ్మ మాటని కాదని వెళ్తే నేను ఒప్పుకోను, ఇప్పుడే చెప్తున్నా, తర్వాత నీ ఇష్టం, వర్క్ ఉంటే ఇంట్లో చూసుకో, నీకు దర్శి హెల్ప్ చేస్తాడు అని రోహిణి గారు ఆర్డర్ వేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొడుకు మాటలు పట్టించుకోకుండా, ఎందుకంటే మళ్ళీ ఏదో ఒకటి చేసి తనను ఒప్పిస్తాడన్న భయంతో ద్రోణ కోపంగా దర్శి అని రూమ్కి వెళ్ళిపోతాడు. పెళ్లి పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇక్కడ అన్విని అక్కడ ద్రోణని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చేస్తారు. అన్విని పెళ్లి కూతురుని చేసిన రోజు నైట్ అన్వి తల్లిదండ్రుల రూమ్కి వెళ్తుంది. మహేశ్వరి గారు తనని చూసి పెద్దమ్మ ఏమైంది ఈ టైంలోకి వచ్చావు? దానికి అన్వి ఏం లేదమ్మా, నీ దగ్గర పడుకోవాలని అనిపించింది వచ్చాను అని మహేశ్వరి గారికి జగదీష్ గారికి మధ్యలో పడుకుంటుంది. నాన్న మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్తారా? దానికి జగదీష్ గారు ఏంటమ్మా అని అడుగుతారు. పెళ్ళైతే ఆడపిల్ల ఎందుకు అత్తింటికి వెళ్ళాలి, అబ్బాయిలు రావచ్చు కదా? దానికి జగదీష్ గారు నాకు తెలియదమ్మా, బహుశా ఇది రాసిన వ్యక్తి ఖచ్చితంగా కూతురు లేదు, అందుకే అలా రాశారు. నాకు మిమ్మల్ని వదిలి వెళ్ళాలని లేదు నాన్న, నన్ను పంపించకండి అంటూ అన్వి బాధగా చెప్తుంటే జగదీష్ గారికి అన్విని ఫస్ట్ టైం స్కూల్లో వదిలిపెట్టిన రోజు గుర్తొస్తుంది. చిన్నప్పుడు అన్వి ఎంత ఏడుస్తున్నా సరే తనకి నచ్చ చెప్పి నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అని జగదీష్ గారు అనటంతో అన్వి ఏడుస్తూ ప్రామిస్ అంటుంది. దానికి జగదీష్ గారు ప్రామిస్ అని అన్విని లోపలికి పంపించి తను కాలేజ్కి వెళ్లకుండా సాయంత్రం వరకు అక్కడే కారులో కూర్చుని అన్వి కోసం చూస్తాడు. సాయంత్రం అవ్వగానే కారు దిగి అన్వి కోసం చూస్తాడు. అన్వి నవ్వుతూ పరిగెత్తుకుంటూ వచ్చి జగదీష్ గారికి హగ్ చేసుకుంటుంది. జగదీష్ గారు అన్వి నవ్వడం చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత తారక్ని అన్విని ఇంటికి తీసుకెళ్లేవారు. అన్వికి స్కూల్ అలవాటయ్యే వరకు జగదీష్ గారే మార్నింగ్ అన్వికి తారక్కి డ్రాప్ చేసి సాయంత్రం పికప్ చేసుకునేవారు. అన్వి ఒక్కతి తప్ప మిగిలిన ముగ్గురు హ్యాపీగా స్కూల్కి వెళ్ళేవారు. అన్వి ఒక్కతే తన స్కూల్కి వెళ్ళాలంటే ఏడ్చేది. స్కూల్ అంటే భయం కాదు, చాలా ఇష్టం. కానీ జగదీష్ గారు డ్రాప్ చేయడం కోసం అలా చేసేది. అదంతా జగదీష్ గారికి గుర్తుకొచ్చేసరికి కళ్ళల్లో నుండి నీళ్ళొస్తాయి. మా పెద్దమ్మాయి అంత పెద్దదైపోయిందా అప్పుడే అనుకుంటాడు. నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. ఇవి ఆనంద బాష్పాలు, ఏడుపు కాదులేండి. అన్వి నిద్రపోవడం చూసి నుదుటిపై ముద్దు పెట్టి తన వైపు మురిపెంగా చూస్తాడు. మహేశ్వరి గారు తన భర్త వైపు చూసి ఏంటండి మీ చిన్నప్పుడు మెమరీస్ గుర్తొచ్చాయా అని అడగడంతో అవును అన్నట్టు తలూపి మహేశ్వరి గారి వైపు చూసి నీకు కూడా గుర్తొచ్చాయి కదా, అవునండి అంటూ అన్వి చెంపపై నిమ్ము చెయ్యి నిమురుతారు మహేశ్వరి గారు. ఇద్దరూ అన్వి వైపు చూస్తూ నిద్రపోతారు. పెళ్లి రోజు రానే వచ్చింది. కళ్యాణ మండపం బంధుమిత్రులతో కలకలలాడుతుంది. ద్రోణ పెళ్లి కావడంతో విఐపీలు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు, మీడియా కూడా వచ్చి పెళ్లి మొత్తం షూట్ చేస్తుంది. పంతులు గారు పెళ్లి మంత్రాలు చదువుతుంటారు. అబ్బాయిని తీసుకురండి అని చెప్పడంతో పెళ్లి కొడుకుని తీసుకొస్తారు పంతులు గారు. మంత్రాలు చదువుతూ ద్రోణతో పూజ చేయిస్తారు. బాబు ఇది మీ పెళ్లి, కొంచెం నవ్వండి అనగానే ద్రోణ పంతులు గారి వైపు సీరియస్గా చూస్తాడు. పంతులు గారు ద్రోణ తన వైపు కోపంగా చూడడం చూసి కొంచెం భయపడతాడు. పక్కనే ఉన్న దర్శి పంతులు గారితో మా తనంతే భయపడకుండా మీరు మంత్రాలు చదవండి అని నెమ్మదిగా చెప్పడంతో పంతులు గారు మంత్రాలు చదువుతారు. కొద్దిసేపటికి అమ్మాయిని తీసుకురండి అని పంతులు గారు చెప్పడంతో అన్విని బుట్టలో కూర్చోబెట్టి తీసుకొస్తారు. పెళ్లి కూతురుని తీసుకురాగానే ఇద్దరి మధ్య తెర అడ్డు పెడతారు. పంతులు గారు ఇద్దరిని జీలకర్ర బెల్లం ఒకరి తలపై ఒకరు పెట్టుకోమని, ఒకరి వైపు ఒకరు చూసుకోమని చెప్పడంతో ఇద్దరూ అలాగే చూస్తారు. ద్రోణ తన వైపు సీరియస్గా చూడడం, ఈయనకి సీరియస్గా చూడడం తప్ప మరేం రాదా అనుకొని తన వైపు చూస్తుంది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.